హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే నా వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ఏంజల్స్ అంటే అసలు ఎవరు, ఏంజల్స్ అంటే ఎవరు, ఏంజల్స్ మన చుట్టూ ఉంటారు అని మనకి ఎలాంటి సంకేతాలని ఇస్తారు, వాళ్ళు మనకి సహాయపడతారు అని ఎలా మనకి తెలియజేస్తారు అనేసి అయితే నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నానండి. అసలు ఏంజల్స్ అంటే ఎవరు అంటే, ఏంజల్స్ ఒక కాంతి స్వరూపులండి. వాళ్ళ మనసు స్వచ్ఛమైనది. ప్రతి ఒక్కరికి ఒక గార్డియన్ ఏంజల్ అనేది పెట్టుంటారు. మనం చేసే పనులు బట్టి, కార్యాలని బట్టి వాళ్ళు మన దగ్గర నుండి చెత్త చెత్త పనులు కానీ చెత్త చెత్త కార్యాలు కానీ మనం చేస్తే వాళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళిపోతారండి. అదే మనం మంచి పనులు చేస్తున్నాము, మనం మనశుద్ధిగా మనం మంచిగా ఉన్నాము అంటే మనకి తప్పకుండా మన ప్రతి ఒక్కరికి ఇద్దరు గార్డియన్ ఏంజల్స్ ఉంటారండి. ఏంజల్స్ అనేవాళ్ళు దేవునికి మనకి మధ్య అనుసంధానకర్తలుగా పనిచేస్తారండి. ఏంజల్స్ని పిలిచి కోరుకుంటే మన బాధని, ఎమోషన్స్ని చెప్తే వాళ్ళు వింటారు, మీకు సహాయం కూడా చేస్తారు. ఏంజల్స్ మన చుట్టూ ఉన్నాయి అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఒకటి ఫ్లెదర్స్. మనం వెళ్ళేటప్పుడు ఫ్లెదర్స్ అంటే తెలుసు కదా, ఇప్పుడు కాకి నుండి వచ్చే ఫ్లెదర్స్ కానీ, ఇప్పుడు ఏవైనా ఒక బ్లాక్ది కానీ ఏదైనా ఫ్లెదర్స్ వైట్ కానీ ఏవి కానీ, ఒక వైట్ అనే ఉండవు, పింక్ కానీ ఏమైనా ఫ్లెదర్స్ కానీ చూశారు అంటే ఏంజల్స్ మనతో ఉన్నారు, మనల్ని గైడ్ చేస్తున్నారు అని మనం తెలుసుకోవచ్చండి. అలాగే రెండోది నెంబర్స్ అండి. ఇలా 0 0 కనిపిస్తుందా, 0 00 000 00 00, అలాగే 1 9 వరకు అండి. తరువాత 10 కూడా 10 10 12 12 13 13 అలా ఉంటాయి. 46 46 49 49 369 అనేది డివైన్ నెంబర్ అండి. వాళ్ళు మన యాంగ్సిస్టర్స్ ఉంటారు కదా, మన పూర్వీకుల నుండి వచ్చే ముత్తాతలు, వాళ్ళు 369 నెంబర్ అనేది ఎక్కడైనా కనిపిస్తే మన యాంగ్సిస్టర్ మనతో ఉన్నారు, మనం ఏది కోరినా వాళ్ళు సహాయం చేస్తారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి మన తాతలు, వాళ్ళని పిలిచి మనం కూడా హెల్ప్ అడగొచ్చండి. ఇది 369 అనేది మన యాన్సిస్టర్స్ నెంబర్స్ అండి, మన డివైన్ బ్లెస్సింగ్ నెంబర్స్ అవి. అలాగే ఇక్కడ మళ్ళీ బటర్ఫ్లైస్ ఒకటండి, ఒకటి ఫ్లెదర్స్, నెంబర్స్, బటర్ఫ్లై ఒకటి. బటర్ఫ్లైస్ కూడా మన చుట్టూ తిరుగుతున్నాయి అని అంటే నేను గొంగళి పురుగుల ఎలా అయితే కష్టపడి బటర్ఫ్లైలా వచ్చానో అలాగే నువ్వు కూడా ఓపికతో ఉండు అని చెప్తాయండి. అదైతే దానికి అది నిదర్శనం అండి. బటర్ఫ్లైస్ కూడా మన చుట్టూ తిరుగుతున్నాయి, మనం ఉన్న దగ్గరికి వస్తున్నాయి అని అంటే తూనీగలు కానీ బటర్ఫ్లైస్ కానీ వచ్చాయంటే అవి కూడా మనకి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయనే అర్థం అండి. వాళ్ళు మన చుట్టూ ఉన్నారనే అర్థము. అలాగే రెయిన్బో కూడా, రెయిన్బో మీరు ఎక్కడికక్కడ తరచుగా కొందరు బొమ్మలు డయాగ్రామ్లో చూడొచ్చు. మనం యూట్యూబ్ ఆన్ చేయగానే రెయిన్బో రావచ్చు. అవి కూడా మనకి ఏంజల్స్ మన చుట్టూ ఉన్నారనే తెలియజేస్తాయండి. ఇంకా చెప్పాలంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చేటప్పుడు మన దగ్గరికి ఒకవేళ మన దగ్గర ఇంకా గట్టిగా తెలియాలి అని అంటే ఏవో ఒకటి సింటమ్స్ వస్తాయి అన్నమాట. వీటిలో ఏదో ఒకటి జరిగినా మన చుట్టూ ఏంజల్స్ ఉన్నారని చెప్పొచ్చు. మనకి చల్లగా ఉన్న వాతావరణంలో ఒక్కసారి వేడిగా అనిపిస్తుంది, ఒకసారి వేడిగా ఉన్న వాతావరణంలో చల్లగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏంజల్స్ మన దగ్గర ఉన్నారు అని చెప్పొచ్చు. అలా శరీరంలో అలా మార్పులు జరిగేటప్పుడు రోమాలు నిక్కబొడుచుకుంటాయండి. ఒక చోట ఎక్కడో ఒక ప్రదేశంలో రోమాలు అనేవి నిక్కబొడుచుకుంటాయి. అలా గూస్ బంప్స్ అనేది వస్తాయి అన్నమాట, అలా ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ 0 కానీ 1 కానీ ఇవి కనిపిస్తే ఏంటి మీనింగ్ అనేది ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు ఏంజల్స్ అంటే ఎవరు, ఏంజల్స్ మనకి ఎలా ఉన్నారు అని ఎలాంటి సంకేతాలు అయితే ఇస్తారో అవి అనేది చెప్పాను. ఇప్పుడు ఈ సంకేతాల్లో నెంబర్స్ కనిపిస్తే మనకేంటి అనేది అయితే చెప్తానండి. ఇప్పుడు 00 000 00 00 కనిపించింది అనుకోండి, దానికి అర్థం ఏంటంటే ఒక ఆరంభం. మీరు ఏదైనా ఆరంభించాలి అనుకుంటే మీరు మీ చేతుల్లో ఉంది, మీరు తప్పకుండా ఆరంభించగలరు, మీకు ఆ కెపాసిటీ ఉంది, మీరు చెయ్యండి అని ఈ నెంబర్ అయితే చెప్తుందండి. అలాగే 11 11 11 111 ఈ 1 కానీ కనిపించిందంటే మీరు హెల్పింగ్ నేచర్, హెల్పింగ్ చేయాలి, ఇతరులకి హెల్పింగ్ చేసే నేచర్ ఉండాలి. అలాగే ఒక న్యూ బిగినింగ్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తారండి. ఏదైనా బిజినెస్లో కానీ ఏదైనా చేద్దాము అని అనుకుంటే మీరు చెయ్యవచ్చు. మీరు అంటే మీకు అడ్డేం లేదు, మీరు అనుకున్నది నెరవేరుతుంది, మీరు అలాగే ముందుకు వెళ్ళండి అనేది అయితే 11 11 కనిపించిన, 111 కనిపించిన, 11 11 కనిపించిన, ఇవేంటంటే ఒకసారి కనిపిస్తే పట్టించుకోకండి. రిపీటెడ్గా కనిపిస్తుంది అనుకోండి, ఆ రోజే కాదు రోజు రోజు అదే కనిపిస్తుంది అనుకోండి, అది మీరు అలా వెళ్ళొచ్చు, మీరు ఆ దారి కరెక్టే అనేది అయితే చెప్తుందండి. 22 222 22 22 2 కానీ కనిపించిందంటే మీరు ఎమోషనల్ బ్యాలెన్స్లా లేరు, ఎమోషనల్గా ఇంకా ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఎమోషనల్ని బ్యాలెన్స్ చేసుకోవడం లేదు అని అర్థం అండి. మీరు ఏదైనా అది ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని అర్థం. 333 అనుకోండి, 333 33 33 33 ఇవి కానీ మీకు రిపీటెడ్గా కనిపించాయి అని అంటే నాలెడ్జ్ అండి. ఇప్పుడు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అనమాట. ఇప్పుడు మీకు టారో కనిపించింది కదా, ఈ టారో కనిపించడం కూడా ఒక స్పిరిచువల్ అవేకనింగేనమాట. అలాంటిదే ఇది కూడా. మీకు టారో కనిపించడం కూడా మీరు స్పిరిచువాలిటీగా వచ్చిన వాళ్ళు. ఈ టారో కనిపించింది అని అంటే మీరు స్పిరిచువాలిటీలో ఉన్నట్టే. ఇదిగోండి ఇక్కడ ఈ నాలెడ్జ్ని గెయిన్ చేసుకో, ఇలా తెలుస్తుంది. కొందరికి ఇవి చూస్తుంటే చూస్తారు, కానీ కొందరికి ఇవి నేర్చుకోవాలి, ఎలా అయినా ఇలా ఏంటో ఆసక్తిగా ఉందని తెలుసుకోవాలి అని కొందరు తెలుసుకుంటుంటారు. అదేనండి 333 అనేది. ఒక టారో అనే కాదు, ఇప్పుడు ఏదో ఇంకొకటి ఏదో విషయం మీకు ఉంది, అది నాకు ఆసక్తిగా ఉంది, అది నేను నేర్చుకుంటాను అని అనుకుంటారు కదా. అలాంటప్పుడు రిపీటెడ్గా ఏవైనా నేర్చుకుంటాము, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాము అంటే 33 33 333 అవి కనిపిస్తాయండి. ఇప్పుడు 444 డబల్ అని కొందరు తెలుసుకుంటుంటారు. అదేనండి 333 అనేది. ఒక టారో అనే కాదు, ఇప్పుడు ఏదో ఇంకొకటి ఏదో విషయం మీకు ఉంది, అది నాకు ఆసక్తిగా ఉంది, అది నేను నేర్చుకుంటాను అని అనుకుంటారు కదా. అలాంటప్పుడు రిపీటెడ్గా ఏవైనా నేర్చుకుంటాము, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాము అంటే 33 33 333 అవి కనిపిస్తాయండి. ఇప్పుడు 444 44 44 44 ఇవి కనిపించాయి అనుకోండి, ఇది ఒక లవ్, ఒక న్యూ లవ్ రాబోతుంది అని కూడా చెప్పొచ్చండి. ఇదేంటంటే ఇంకా మీకు తెలుస్తుంది నిజాయితీగా, అది అవుతుంది అని తెలుస్తుంది. కానీ బ్రెయిన్ కొన్నిసార్లు చెడగొడుతుంటుంది. మనకి హార్ట్ ఒకటి చెప్తే బ్రెయిన్ ఒకటి చెప్తుంటుంది. అలాంటప్పుడు బ్రెయిన్ మాటే వినేసి మనము ఎమోషనల్గా కాకుండా ఇంకా బ్రెయిన్ మాట కూడా వినమన్నమాట. అలా ఫీల్ అయిపోయి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తుంటాము. అలాంటప్పుడు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అని అయితే ఈ నెంబర్ చెప్తుందండి. న్యూ లవ్ కూడా రాబోతుంది అని కూడా చెప్తారు ఈ 444. అదే 55 555 55 55 ఇంకా 55 ఎక్కువ చూశారు అని అంటే మీకు రిపీటెడ్గా 555 కనిపిస్తుంది అని అంటే మీ లైఫ్లో ఏదో ఒక చేంజ్ అయితే రాబోతుంది అని అర్థం అండి. చేంజ్కే నిదర్శనం 555 అనేది. ఇప్పుడు 66 666 66 66 అనేది ఇది ఈ నెంబర్ కానీ మీకు రిపీటెడ్గా కనిపించింది అంటే ఇది కూడా నాలెడ్జేనండి. కాకపోతే స్పిరిచువాలిటీదనే కాదు. ఇంకోటి ఏంటంటే మెటీరియల్ థింగ్స్. ఇప్పుడు మీరు హౌస్ కట్టుకోవాలని అనుకుంటున్నారు, మీకు మనసులో కోరుకుంటుంది, మీరు అది ఏంజల్స్ని అడుగుతున్నారు. అలాంటప్పుడు మీకు ఇలా కనిపించింది అంటే దానికి సంబంధించిన మెటీరియల్ కోసం మీకు ఇన్ఫర్మేషన్ ఏదో వస్తుంటుంది అనమాట. అలాంటిది మెటీరియల్ థింగ్స్ మీకు సక్సెస్ అవుతాయి ఏవైనా అని చెప్పడానికి 6666 మనీలో కానీ మనీ గ్రోత్లో కానీ 6666 అండి.
ఉపయోగపడుతుంది. మీకు మంచిగా సక్సెస్ ఉంది అనేది చెప్తుందండి 666 66 66 అనేది. అలాగే 77 777 77 77 ఇదంటే ఇది ఒక మిరాకిల్ నెంబర్ అండి. ఈ 77 77 777 కనిపించింది అంటే అస్సలు మిస్ కాకండి, మేనిఫెస్ట్ చేసుకోండి. ఈ నెంబర్ రిపీటెడ్గా కనిపిస్తుందంటే మీకు విస్ఫుల్మెంట్ అయిన నెంబర్ అండి. మీరు మనసులో కోరుకొని ఆ నెంబర్ని చూస్తున్నారంటే గట్టిగా కోరుకుంటే తప్పకుండా అవుద్ది. అంత మిరాకిల్ ఉందండి ఈ నెంబర్కి. ఏదైనా మేనిఫెస్ట్ కూడా చేసింది సక్సెస్ అవుతాయండి 77 77 777 అనేవి. ఇంకోటి ఏంటంటే 88 888 88 88. ఈ నెంబర్ ఏంటంటే abundance, money abundance, only money abundance. మీ లైఫ్లోకి మనీని అట్రాక్ట్ చేస్తున్నారు, మనీ వస్తుంది అనేటప్పుడు 88 88 888 కనిపిస్తుందండి మీకు. 99 999 99 99 అయితే ఇది ఏమంటారు, సర్కిల్, ఒక సర్కిల్ ఎండ్ అవుతుంది. మీ జీవితంలో ఏదైతే పెయిన్ అయినా, ఏదైనా పెయిన్ అనుభవిస్తున్నారు అని అంటే, ఎప్పుడుకిరా దేవుడా నాకు ఈ బాధ ఇదవుతుంది అని దేని గురించి అయినా వెయిట్ చేస్తున్నా, పెయిన్ అనుభవిస్తున్నా, ఈ 99 999 99 99 కనిపించిందంటే ఆ సర్కిల్ ఎండ్ అవుతుంది మీకు అనేది అయితే చెప్తుందండి. ఒక మంచి హ్యాపీ చేంజెస్ వచ్చి ఆ సర్కిల్ అనేది ఎండ్ అవుతుంది అనేది అయితే చెప్తుందండి. ఇప్పుడు 10 10 12 12 ఇవి కూడా కనిపించాయంటే మీరు అనుకున్నది చెయ్యండి, మీరు ముందుకెళ్ళండి అని అయితే ఈ నెంబర్స్ అన్నీ చెప్తాయండి. ఓకేనా? ఇప్పుడు వరకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే నమ్ముతున్నాను. బాయ్.